Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజు అయితే మనం వచ్చాం Harsha cars. Harsha కార్స్లో ఇక్కడ బెస్ట్ ప్రైస్లో వీడియో మొత్తం చూడండి. బెస్ట్ ప్రైస్, గుడ్ కండిషన్, అన్ని విధాలుగా ఆల్ brands అన్నమాట. కార్లు బెస్ట్ ప్రైస్లో లభిస్తాయి. చూద్దాం, సెకండ్ సేల్స్ కార్స్ దొరుకుతాయి అనమాట. లోపలికి వెళ్ళి చూద్దాము, ఏమేం కార్లు ఉన్నాయి, ఏంటి, ఎంత ప్రైస్లో దొరుకుతాయి, ఏందనే విషయాన్ని అయితే క్లియర్గా మీకు చెప్తాను. ఓకేనా, లోపలికి అయితే వెళ్దాము. చూస్తున్నారా, హర్ష కార్కి అయితే వచ్చాం మనము. ఇక్కడ అన్ని రకాల కార్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ బెస్ట్ ప్రైస్లో ఇస్తారు. బెలినో చూస్తున్నారా, హ్యుందాయ్ కంపెనీ కార్లు అనమాట, టాటా కంపెనీ కారు, ఇంకా చాలా రకాల కార్స్ అయితే ఇక్కడ బెస్ట్. కారు కొనాలని ప్రతి మనిషికి ఉంటుందండి. కానీ కొత్త కారు కొనాలంటే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది కదా. మనకు వచ్చి రాని డ్రైవింగ్తో కొంచెం సెకండ్ సేల్ కారు కొని మనం నేర్చుకొని కొత్తది కొనాలని అనుకుంటామండి. అయితే ఇప్పుడు వీళ్ళు హర్ష కార్ కార్స్ వాళ్ళు ఏంటంటే ప్రతి కార్ని చెక్ చేస్తారనమాట. చెక్ చేసి బాడీ బాగుందా, ఇంజన్ బాగుందా, ఏసీ పనిచేస్తుందా, ఎలా ఉంది ఏంటనేది అంత టోటల్గా క్లియర్గా చెక్ చేసి ఫస్ట్ వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాతనే మనకు కార్ డీటెయిల్స్ అన్నీ చెప్పి ఆ తర్వాత మనకి సేల్స్కి పెడతారనమాట. ప్రపోజల్ పెడతారు వాళ్ళు, ఇది బాగుంటుంది మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్తారనమాట. హర్ష వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి, అమ్మే వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి, కొనే వాళ్ళు సాటిస్ఫై అవ్వాలన్నమాట. బెస్ట్ ప్రైజు బెస్ట్ క్వాలిటీలో ఉండాలి, కండిషన్ బాగుండాలని చూస్తారు. ఇక్కడ కార్స్ వచ్చేసండి B M W, Audi, Mercedes, M G, Kia, Maruti Suzuki, Tata, ఇంకా హ్యుందాయ్ కంపెనీకి సంబంధించిన అన్ని కార్స్, ఇంకా రకరకాల కార్స్ అన్నమాట. బెస్ట్ ప్రైజ్లో గుడ్ కండిషన్ అన్ని విధాలుగా వాళ్ళు చెక్ చేసి సేల్స్ చేస్తారనమాట. మన ఎవరైనా కార్ అమ్ముకునే అమ్మాలనుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ దగ్గర పెడితే వాళ్ళు తొందరగా మనకు విత్ ఇన్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మీ కారు సేల్ చేయబడును అని చెప్పేసి అంటున్నారనమాట. ఎందుకంటే అంత గుడ్ will, మంచి పేరుంద పేరున్న Harsha cars అన్నమాట. ఇంకోటి ఎలాంటి కార్నైనా ఆన్ the స్పాట్లో అప్పటికప్పుడే అమ్మి పెడతారనమాట. అన్స్క్రాచబుల్, యాక్సిడెంట్ అవ్వనివి, మంచి కండిషన్ ఉన్న బండ్లనైతే, వెహికల్స్ని అయితే వీళ్ళు కార్లను అయితే అమ్ముతారనమాట, సేల్స్ చేసి పెడతారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా చాలా కార్స్ అయితే ఉన్నాయి. బెలినో, నేను ఇక్కడ మారుతి సుజుకి కార్లు అయితే చాలా చూశాను. చాలా వరకు ఎంజీ ఉన్నాయి, ఇథోస్ ఉన్నాయి, అంబాసిడర్ సారీ బ్రీజా ఉన్నాయి, కియా ఉన్నాయి, ఇంకా ఆడికి వెళ్ళిపోతే బెలినో, ఆల్టో, ఇగో ఎంబా బ్రీజా అనమాట. చాలా కార్లు ఉన్నాయన్నమాట. చూస్తున్నారుగా, అన్ని కార్లు అయితే మీకు చూపిస్తున్నాను. మనకు డౌట్ ఉంటే మెకానిక్ని తీసుకొచ్చి మనం చూసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే మనకన్నా ఎక్కువ కేర్ వాళ్ళే తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ పేరు అనేది బ్యాడ్ రాకుండా ఉండాలంటే వాళ్ళు మనకన్నా ఎక్కువ జాగ్రత్త తీసుకొని సేల్స్ చేస్తారన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, చాలా కార్లు అయితే చూపిస్తున్నాను నేను మీకు. చాలా రకాలుగా అయితే ఉన్నాయి కార్లు. బెస్ట్ వాళ్ళు గుడ్ కండిషన్ చూసి మనకు కారు ఎలా ఉంది అనేది బాడీ బాగుందా లేకపోతే ఇంజన్ బాగుందా లేదా అన్నీ క్లియర్గా చూసి ఇస్తారు. ఇంకా లోపలికైతే వెళ్ళి చూద్దాము. బెస్ట్ ప్రైస్లో మంచి కండిషన్ వాళ్ళే చెక్ చేసి ఏసీ అంత బాగా పనిచేసిన టైర్లు బాగున్నాయా లేవా ఇవన్నీ చూసి అయితే ఇస్తారన్నమాట. చూస్తున్నారుగా, ఇగో న్యూస్ న్యూస్ అన్నమాట. ఇక్కడ కూడా బెలినో ఉంది. చాలా రకాల కార్లు అయితే ఉన్నాయి. వీళ్ళ ఆఫీస్ ఇక్కడ చూస్తున్నారుగా, హర్ష సూపర్ సూపర్ అనమాట. ఎక్సలెంట్, బాగుంది. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి ఇక్కడ. మనకు బండి తీసుకున్నామంటే వాళ్ళు ఫైనాన్స్ కూడా చేపిస్తారు. ఇంకోటి రిజిస్ట్రేషన్, బండి తీసుకున్నామంటే రిజిస్ట్రేషన్ కూడా వాళ్ళు చేపిస్తారనమాట. వాళ్ళ దగ్గర రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ చేయించడానికి సపరేట్గా ఒక క్యాండిడేట్ని అయితే ఒక పర్సన్ని పెట్టి పెట్టారనమాట వాళ్ళు. ఓకేనా? చూస్తున్నారుగా చాలా కార్లు ఉన్నాయండి ఇక్కడ. మనకు ఏ కారు కావాలంటే ఆ కారు అనమాట. బెస్ట్, నమ్మకానికి నిదర్శనం Harsha cars. రండి చూడండి, best condition and best price. వీళ్ళ ఫుల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్తో సహా ఇస్తానండి. A P S E B colony, Sagar highway, L B Nagar, Hyderabad అనమాట. టోటల్ కాంటాక్ట్ నెంబర్ అంతా క్లియర్గా మీకు డీటెయిల్గా మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. ఓకేనా? తీసుకుంటున్నారు, తీసుకున్నారు వాళ్ళు, తీసుకొని తీసుకొని వెళ్తున్నారు అనమాట కార్లు. చూద్దాం వాళ్ళ దగ్గర ఏమేమి వెహికల్ ఏంటి కొన్ని డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం. ఓకేనా? చెప్పండి చెప్పండి సార్, మీ దగ్గర ఏమేమి కార్లు ఎట్లా ఏ ప్రైస్లో దొరుకుతాయి, ఆ మోడల్స్ అవి చెప్పండి ఒకసారి.
Welcome to Harsha cars. మా దగ్గర మాది ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కంపెనీది Harsha cars brand, eight years.
Eight years, okay.
మా దాంట్లో వచ్చేసి గూగుల్లో మీరు సెర్చ్ చేసినా కానీ మా
No accident vehicle,
no accident vehicles, loan available ఉంటుంది,
loan available, okay.
Reading genuine ఉంటుంది.
Reading genuine,
మా దగ్గర మారుతి, బిఎండబ్ల్యూ, ఆడి, ఎంజీ ఎక్ట్రా, క్రేటాలు అన్నీ ఆల్ vehicles, అన్ని కంపెనీ వెహికల్స్ ఉంటాయి మా దగ్గర.
Tata, best price best ప్రైస్లో
బెస్ట్ ప్రైస్లో వస్తుందండి మీకు. మార్కెట్ కన్నా సెర్చ్ చేసుకుంటే మా దగ్గర రీజనబుల్ ప్రైస్ ఉంటుంది.
రీజనబుల్ ప్రైస్. అంటే ఇప్పుడు ఎవరన్నా అమ్మాలనుకున్నా కానీ
అమ్మాలనుకున్న మీరు సేల్స్ అండ్ పర్చేసింగ్ రెండు ఉంటాయి.
సేల్స్ అండ్ పర్చేజింగ్ అంటే మీరు కొంటే అమ్మేస్తారు.
సేల్స్ చేస్తాము, పార్కింగ్ పెట్టుకుంటాం.
ఓకే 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 సూపర్గా వాళ్ళు వాళ్ళ దగ్గర చాలా మోడల్స్ ఎన్ని ఎన్ని అంటే అన్ని అన్ని రకాల కంపెనీల కార్లు అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. చూస్తారు అన్ని కార్లే ఉన్నాయి, బోలెడన్ని కార్లు ఉన్నాయన్నమాట. అన్ని గుడ్ విల్స్ చూసి స్క్రాచెస్ అన్ని అన్ని యాక్సిడెంట్ యాక్సిడెంట్ అవన్నీ అనమాట. యాక్సిడెంట్ అలాంటివి అయితే వాళ్ళు తీసుకోరు. కార్ కండిషన్ అన్నీ చూసి బెస్ట్ అయితేనే తీసుకుంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళ కంపెనీ కూడా హర్ష కార్స్ కూడా మంచిగా సేల్స్ అవ్వాలి, వాళ్ళ కస్టమర్స్ కూడా మంచి నమ్మకం రావాలని చెప్పేసి నమ్మకం ఉండాలని చెప్పేసి అయితే వాళ్ళు ఇది చేస్తున్నారనమాట. చూస్తున్నారుగా చాలా రకాల కార్స్ ఉన్నాయండి. నేను కొన్ని కార్లు అయితే చూపించాను మీకు. వీళ్ళ వీళ్ళ దగ్గర ఎంజీ, బిఎండబ్ల్యూ, ఆడి, ఆడికి వెళ్ళిపోతే మారుతి సుజుకి, టాటా, అన్నీ చాలా రకాల కార్లు అయితే ఉంటాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కార్ కొనే వాళ్ళ కావాలనుకునే వాళ్ళైతే ఇక్కడికి రండి. బెస్ట్ ప్రైజ్లో అయితే ఇస్తున్నారు వీళ్ళు. చూస్తున్నారుగా, అన్నీ చూపించాను నేను మీకు కార్లు.
వాళ్ళు ఏమున్నావని చెప్పలే, ఏం చెప్పలేదు వాళ్ళు. వాళ్ళు నెంబర్ ఉందంటే సరే వెళ్ళొచ్చు మీ కస్టమర్.
Harsha cars super super. ఇలా ఫుల్ డీటెయిల్స్, అడ్రస్, కాంటాక్ట్ నెంబర్తో సహా మొత్తం మీకు క్లియర్గా అయితే పెడతాను. మొత్తం ఎవరికైనా కావాల్సిన వాళ్ళైతే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారుగా. సపోజ్ మనకు నచ్చిన కారు మనకు నచ్చిన ప్రైజ్లో వాళ్ళ దగ్గర దొరక లేదనుకోండి, లేకపోతే మన కాంటాక్ట్ నెంబర్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు పిలిపించి మనకు ఇప్పిస్తారనమాట. ఓకేనా friends, subscribe, share and like.